ప్రపంచాన్ని శరవేగంగా కబలిస్తోంది మహమ్మారి క్యాన్సర్. ఈ మధ్య కాలంలో వయసు తారతమ్యం లేకుండా అందరూ దాని కబంధ హస్తాల్లో ఇరుక్కుని ప్రాణాలు కోల్పోవడానికి కారణమవుతోంది. ఇక ప్రాణాలు నిలుపుకోవడానికి నానా తంటాలు పడుతున్నారు. ఈ క్రమంలో ప్రపంచవ్యాప్తంగా ఏటా దాదాపు కోటి మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ మాయదారి రోగం ఒకసారి సోకిందంటే బయటపడడం చాలా కష్టం. చికిత్స తీసుకుంటూనే మరెన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. చికిత్స కూడా అంత సులభమేం కాదు, ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చాల్సి ఉంటుంది. తగ్గినట్టు అనిపించినా మళ్ళీ తిరిగి శరీరంపై ఇది ఎప్పుడు అటాక్ చేస్తుందో అన్న భయం జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. అయితే క్యాన్సర్ నుంచి ప్రాణాలు కాపాడడానికి మన శాస్త్రవేత్తలు నిరంతరం కృషి చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో మానవ వ్యర్థాలతోనే క్యాన్సర్కు మందు కనిపెట్టడం సంచలనాన్ని రేపుతోంది. ఆ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే వాచ్ the story. Cancer అత్యంత ప్రమాదకరమైన వ్యాధి. శరీరంలో ఏ భాగంలో అయినా క్యాన్సర్ రావచ్చు. శరీరంలో కణాలు అదుపు లేకుండా పెరిగినప్పుడు క్యాన్సర్ వస్తుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకుంటున్న మరణాలకు రెండో ప్రధాన కారణం క్యాన్సర్. మగవారిలో ఊపిరితిత్తులు, ప్రోస్టేట్, కొలెస్ట్రాల్, కడుపు, లివర్ క్యాన్సర్లు ఎక్కువగా వస్తాయి. ఇక మహిళల్లో బ్రెస్ట్, కొలెస్ట్రాల్, ఊపిరితిత్తులు, గర్భాశయ, థైరాయిడ్ క్యాన్సర్లు కనిపిస్తాయి. మన దేశంలో సగటున ఏటా 40 లక్షల మంది క్యాన్సర్ బాధితులు మృతి చెందుతున్నారు. అయితే కొందరికి ఇది వంశపారంపర్యంగా వస్తే మరికొందరికి వారి అలవాట్లు, వాతావరణ పరిస్థితులు వంటివి కూడా కారణమవుతూ ఉంటాయి. ఇక ఈ మధ్యకాలంలో ఈ మహమ్మారి కబంధ హస్తాల్లో చిక్కుకున్న వాళ్ళు కూడా మంచి వైద్యం, మనోధైర్యంతో తిరిగి జీవితాన్ని పొందుతున్నారు. అయితే ఈ మహమ్మారి బారి నుంచి మనుషుల ప్రాణాలను కాపాడడానికి నిరంతరం ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు పరిశోధనలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే కెనడా శాస్త్రవేత్తలు ఇటీవల నిర్వహించిన పరిశోధనలో క్యాన్సర్ చికిత్సకు సంబంధించి ఒక అద్భుతమైన మలుపు చోటు చేసుకుంది. మానవ వ్యర్థాల నుంచి తయారు చేసిన స్పెషల్ మెడిసిన్తో ఊపిరితిత్తులు, చర్మ క్యాన్సర్ బాధితులు నెమ్మదిగా కోలుకుంటున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. వీటి శాస్త్రీయంగా కూడా ఫెకాల్ మైక్రోబయోటా ట్రాన్స్ప్లాంట్ అని కూడా అంటూ ఉంటారు. ఆరోగ్యవంతుడైనటువంటి వ్యక్తి నుంచి సేకరించిన వ్యర్థాలను లేటెస్ట్ టెక్నాలజీతో ఫ్రీజ్ చేసి ఎండబెట్టి ఈ క్యాప్సూల్స్ను తయారు చేస్తారు. వీటిని తీసుకోవడం వల్ల రోగి శరీరంలోని జీర్ణ వ్యవస్థలో గుడ్ బ్యాక్టీరియా పెరిగి రోగనిరోధక శక్తి ఉత్తేజితం చేస్తాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇక కెనడాలోని లాసన్ హెల్త్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ శాస్త్రవేత్తలు నిర్వహించిన రెండో దశ క్లినికల్ ట్రయల్స్లో ఆసక్తికర విషయాలు వెలుగు చూశాయి. సాధారణ ఇమ్యూనోథెరపీ మందుల కంటే ఈ ఎఫ్ఎంటీ పిల్స్ 40 నుంచి 45% ఎక్కువ ప్రభావం చూపుతున్నాయి. సాధారణ ఔషధాలతో కలిపి వీటిని వాడినప్పుడు ఏకంగా 80% మేర మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ పిల్స్ను సాధారణ చికిత్సతో కలిపి వాడడం వల్ల 79% మంది రోగుల్లో క్యాన్సర్ కణాలు తగ్గడం లేదా నియంత్రణలోకి రావడం గమనించారు. ఈ ఔషధాలు నేరుగా క్యాన్సర్ను నయం చేయవు, కానీ శరీరంలోని రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసి క్యాన్సర్ మందులు మరింత శక్తివంతంగా పనిచేసేలా చేస్తాయి. ఊపిరితిత్తుల క్యాన్సర్ విషయంలో సాధారణంగా వాడే ఔషధాలతో పోలిస్తే ఈ ఎఫ్ఎంటీ గోళీలు 40 నుంచి 45% ఎక్కువ ప్రయోజనకరంగా పనిచేస్తాయి. చర్మ క్యాన్సర్ విషయానికి వస్తే ఎఫ్ఎంటీ పిల్స్ను సాధారణ ఔషధాలతో కలిపి తీసుకుంటే 79% అధిక ప్రయోజనం చేకూరుతుంది. ఈ పరిశోధన భవిష్యత్తులో క్యాన్సర్ చికిత్సలో ఒక విప్లవాత్మక మార్పుగా నిలుస్తుందని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఎలా ఉంటే ప్రపంచవ్యాప్తంగా 2022లో సుమారు 20 మిలియన్ల కొత్త కేసులు, 9.7 మిలియన్ల మరణాలు నమోదయ్యాయి. 2050 నాటికి ఈ సంఖ్య 33 మిలియన్లకు పెరగవచ్చని ఓ అంచనా. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఆరుగురిలో ఒక మరణం క్యాన్సర్ వల్లే సంభవిస్తోంది. ముఖ్యంగా 50 ఏళ్లలోపు వారిలో కొలెరెక్టల్ క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయి. పొగాకు, జీవనశైలి మార్పులు, ఊబకాయం ప్రధాన కారణం కాగా సరైన అవగాహన, ముందస్తు పరీక్షల ద్వారా నివారణ సాధ్యమవుతోంది. 40% పైగా క్యాన్సర్ మరణాలను పొగాకు, మద్యపానం, అనారోగ్యకరమైనటువంటి ఆహారం, శారీరక శ్రమ లేకపోవడం వంటి వాటిని నియంత్రించడం ద్వారా నివారించవచ్చు. సమతుల్య ఆహారం, నిత్య వ్యాయామం మరియు పొగాకు రహిత జీవితం ప్రధాన నివారణ ఉపాయాలు.